హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one విలేజ్కి స్వాగతం. అలాగే ఇదిగోండి అన్నం తింటున్నాయి అయితే టమాటా పచ్చడి. ఓ వెనక నా లగేజ్ ఏంటి అనుకున్నారండి. నేను పిక్నిక్ వెళ్దాం వెళ్దాం అని చెప్పి మా అమ్మ అన్న తర్వాత వెళ్దాం అని చెప్పి అన్నాను. వాన పడుతుంది అమ్మ, చల్లగా ఉంది ఇప్పుడు వాతావరణం, వెళ్దాం అన్నాను. మొన్న వెళ్ళొచ్చి రెండు సార్లు సరిపోలేదా అంది అమ్మ. నాకు సరిపోలేదమ్మా, నన్ను తీసుకెళ్తా తీసుకెళ్ళవా, అది పిక్నిక్ కాదు నాకు కావాల్సిందే అని చెప్పని మా అమ్మతో గట్టిగా వాదన వేసుకున్నామాట. సరే వెళ్దాం అని అంది. ఇంక మొత్తం లగేజ్ అయితే చదివేసాం. ఏం చదివాను చూపిస్తాను నేను. ఇంకొక చదివి పెట్టింది మొత్తం ఇంట్లో పని మొత్తం నువ్వే చేసి ఎన్ని చదువు అప్పుడే అంది. అందుకనే దిట్టంగా ఒక మెక్కి వెళ్ళి చేద్దామని కూర్చోమాట తిండికాడ. అందరూ పని చేసా తింటారు, మనం తిన అరకొట్టుకోవడానికి పని చేయాలి కాబట్టి ముందుగా తింటాను. తిని పని చేద్దాం, త్వరగా అరిగిపోద్ది. మళ్ళీ అమ్మని మళ్ళీ తినొచ్చు పని చేశాక. బా
మానస తిండి తిన్న తిండి మొత్తం అరగ కొట్టుకోవడానికి ఏం పని చేస్తుందో చూద్దాం.
నా చేత వరకు పని చేస్తానండి. బ్యాగ్ అయితే చదివేశారండి మా అక్క వాళ్ళు. ఇంకా మిగిలిన పనులు ఏమైనా ఉంటే నేను చూసుకోవాలి. కానీ అన్నం అయితే మా అక్క వండుతారు, మిగిలినవి అని ఉంటే చిన్న
ఇంకేముంది నువ్వు చేస్తానికి?
ఉన్నాయిగా చూపిస్తే రాగు. లానంతా చికా చికాగా ఉందండి, అవన్నీ చదరాలి నేను. మళ్ళీ చూడండి మళ్ళీ ఏమున్నాయి అంటుంది. మా అక్క వాళ్ళు ఈసారి పట్టీలు కూడా తీసుకొచ్చారు, రోడ్డు కూడా పట్టీలు. అదే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అంటారు, వంద రూపాయలా
ఏంటో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వచ్చే పట్టీలు అయ్యావనా?
మరి ఎంత అవి ఎంత?
గ్యారంటీ పట్టీలు మూడు వందల యాభై రూపాయలు అంట.
గ్యారంటీ పట్టీలు అండి. అంతే ఓ నెల రెండు నెలలు ఉంటే ఇక పోతూనే ఉంటాయి. వాటి సంగతి నాకు తెలియదా? అవి కూడా చూపిస్తాను నేను తర్వాత. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ మనసు ఏమైనా ప్రోత్సాహం. ఎలాగైతే నేను దిట్టంగా మెక్కి పని మాత్రం అరకొట్టుకున్నా అంటే తను అరకొట్టుకోవడానికి చేస్తున్నాం అన్నమాట. పిక్నిక్ అయితే నాకు దొరికిందండి ఈసారి. ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తారో చూడాలి నేను. మా అమ్మ, మా అక్క, అమ్మాయి,
ఇందులో నాయి, నా కూతురి, మా అమ్మ బట్టలు అయితే ఇందులో ఉన్నాయి. ఇందులో మా చెల్లెలు, మా అక్క వీళ్ళ ముగ్గురి, అటు మా తమ్ముడు వాళ్ళ ముగ్గురి.
మా తమ్ముడు
అంటే మా చిన్న చెల్లి, మా పెద్ద చెల్లి, మా అక్క ఒక దాంట్లో ఉన్నాయి, మా తమ్ముడు వాళ్ళు ఇంకో దాంట్లో ఉన్నాయన్నమాట.
కలంబలం కలిపేశాం.
ఇవి మాత్రం రేపు తుడుకోవడానికి ఇవి బయట అయితే పెట్టుకున్నామాట ముందుగా. ఇంకేంటో తీస్తుందండి
ఇంకా నా జడ పూలు మాట. ఇవైతే వాడిపోవు కాబట్టి ఎప్పుడు నెత్తా ఉంటాయి, ఎప్పుడుండేవే అలంకరించుకునే బొట్టు పిల్లలు. కుంకుమ డబ్బా బొట్టు అవి ఉన్నాయి.
పట్టీలు ఏ చూపిస్తా ఉన్నా.
ఇదైతే బయట పెట్టేసామండి. ఇదిగోండి.
మా తెల్లి మా చెల్లి ఇప్పుడు పెట్టినట్లకే రెండు మూడు జిప్పులు తీసిందండి. ఇంకా ఆడికి వెళ్ళినా తిని జిప్పులు తీస్తే నతికిద్దో. ఇక
ఇదిగోండి పట్టీలు, నేను చెప్పానుగా పట్టీలని.
ఎప్పుడు తెచ్చిన పట్టీలు అవి
అమ్మ ఎంతమంది తీసుకొచ్చిన పట్టీలే అక్క, వాడలేక నేను పెట్టుకుంటే కదా. నేను మామూలు చెప్పగాండి ఏదో వెళ్ళేటప్పుడు అని, మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా పెట్టుకోలేదు. మా అమ్మ ఇప్పుడు తీసే పెట్టుకో పెట్టుకో అని చెప్పండి, సరే కానీ పెట్టుకో అని చెప్పి తీసాను. మా చెల్లి కూడా ఉన్నాయి. ఇగోండి ఇవి మా అక్క బ్యాంగిల్స్, ఈసారి నేను తొడిగేస్తున్నా. ఇగో ఈ బ్యాంగిల్స్
చూపి సరిగ్గా అటు ఇటు గిరగ తిప్పేస్తావు. ఇట్లా చూపి మంచిగా
ఇలా బాగున్నాయి, ఓకేనా.
అట్టా చూపియాలి. నువ్వు ఎట్ట అంటే ఆ గాజులు మెరుపులు కనబడతలేదు నాకు. సరే
ఈ బ్యాంగిల్స్ ఈసారి నేను వాడేస్తున్నానండి, మా అక్క వాడట్లేదు కాబట్టి. ఇంకెవరైనా ఇంట్లో ఏ వస్తువుని వాడకపోతే మన పాలైపోవాల్సిందే. ఈ రెడ్ బ్యాంగిల్స్ అలాగే పగిలివి. అలాగే ఇంతకుముందు మనకి గ్రీన్ రెడ్ ఉందిగా, అవి వేసేది ఈసారి. ఇవి మా చెల్లి మా అక్కే.
ఇవ్వండి, అవి కూడా పట్టీలే. అంటే అందరికీ మామూలుగా గ్యారంటీ పట్టీలు ఉంటాయిగా, అవి తీసుకొచ్చింది అన్నమాట మా అమ్మ. అవి ఎప్పుడో అప్పుడు తెచ్చింది, అప్పుడు వేసుకున్నాం. మళ్ళీ ఈ మధ్యన అయితే వేసుకోలేదు. మళ్ళీ ఎప్పుడైనా వేసుకోండి, ఇంకా అన్నాలు దాచి పెడతారు అటగా పక్కన అని చెప్పి మా అమ్మ అయితే గదురుకుంది. ఎన్నాలని మురగ పెడతారు ఈ పక్కన, వేసుకోండి అటు వెళ్ళినప్పుడు కూడా వేసుకోవడం చేత కదా మీకు అంటుంది మా అమ్మ అయితే.
ఇదిగోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village ప్రోత్సహించండి. వీడియో చేయబట్టుకుంటే కిప్ చేద్దాం. Please subscribe. ఇవైతే ఇందులో పెట్టేస్తున్నా. బ్యాంగిల్స్ కూడా పట్టాలి కాబట్టి ముందు ఇవి పెట్టేస్తున్నా. వీటి సపరేట్గా బాక్స్ లేదు, ఇందులో బ్యాంగిల్స్లో పెట్టేస్తానండి. ఇంకా ఇవి పెట్టేసాం కాబట్టి ఇంకా బట్టలు అయితే చూపించే అవసరం లేదు కాబట్టి మనం వేసుకున్నప్పుడు తెలిసింది కాబట్టి అవి ఏం చూపించట్లేదు. ఇక నేను డైరెక్ట్గా పనిలోకి దూసే దూకేస్తాను.
దుకు నూతులోకి
నూతిలోకి కాదు, తిన్నది అరక్కొట్టుకోవడానికి దూకాల.
మానస తిన్న దొరక కొట్టుకోవడానికి కోసం ఇటు వచ్చేస్తుందంటే ఏంటి అది చూసేద్దాం.
రండి ఇప్పుడు ఇంట్లో
ఇంట్లోకి ఏం కనబడుద్ది ఇది ఎప్పుడైనా తీవే.
అది కూడా తీసుకుని రావా, నేను తీయాలా? మా అక్క ఏం పని చేస్తే నేను చేయాల్సింది. ఇంకా
ఏ అమ్మాయి నీకే అప్పు చెప్పింది, షరతు పెట్టి నువ్వే చేసుకో.
కాదు, చేయక చేయక ఒకరోజు పని చేస్తుందా మా బాధనే బాధనంతా. నేను చెప్పాగా
ఏ బయటకన్నా ఇంట్లో సూపర్ కనపడుతుంది చూడండి, ఎంత బాగా కనపడుతున్నాను. మా చెల్లికి అప్పుడు సౌండ్ కూడా పెట్టేసింది. మా చెల్లికి గాలిపైన పెట్టాలి.
ఏసీ పెట్టించాక గాలిపనందుకు. కానీ ఇదిగోండి, ఇది మా ఇంటి అవతారం.
ఇదిగోండి ఎక్కడ ఎక్కడే ఉన్నాయి ఇలా అట్టి వెళ్దాం అనుకున్నాం జరిగి. ఇక చూడండి ఎప్పుడు సర్దుతూనే ఉంటాం, కానీ మాది మా ఇంట్లో మాత్రం పెట్ట.
పీకి పాకం పెడితే వెళ్ళేటప్పుడు ఇలా అవుతాయి,
ఎవరైనా ఇంట్లోకి వచ్చి పలానా వస్తువు కావాలని చెప్పి తీసామనుకో, తీసిన తీసిన కాడ పెట్టమండి, మళ్ళీ ఎట్ట పెడతాడు పెట్టతాం నాతో సహా. ఎందుకంటే మళ్ళీ తర్వాత చేసుకోవచ్చులే అని ముందైతే పని అయిపోవాలి, ఆ పని తర్వాత ఈ పని చేసుకోవచ్చు అని ముందైతే కావాల్సిన వస్తువులు అయితే తీసుకుంటాం అన్నమాట.
తర్వాత మిగిలిగా చదువుకుంటాం.
ఇవాళ ఇదైతే బస్తా ఇలా కుట్టేసేయాలండి దీన్ని. ఈ బట్టలు
ఈ బోరాలన్నమాట మా అందరి బట్టలు. మాకైతే కొద్దిగా బట్టలు ఎక్కువే ఉంటాయండి, రెండు మూడు జతలని కాదు, బట్టలు అయితే ఎక్కువే ఉంటాయి మా ఇంట్లో. మా అమ్మ బట్టలకు మాకు ఏ లోటు లేకుండా అయితే చూసుకుంటుంది.
ఇది కుట్టాలక్క, ఇలా కుట్టేద్దామా? సరే దాని తీసుకుంటా కుట్టేది.
చూడండి మా చెల్లి ఇంకా మరి నువ్వు నేనంటే తరగకుండా తీసుకుని రావాలంటే నేను కుట్టేయాలంటే మా చెల్లి ఇంకేం చేసిందండి, తిన్నది తరగొట్టుకుంటా అని చెప్పి అంత పోజులు కొట్టింది. మళ్ళీ
ఇదిగో అమ్మ అయిపోయిందా, చెమట కూడా కాస్తుంది. నువ్వేం చేస్తున్నావు అక్క? నేనే కష్టపడి పని చేస్తున్నా. ఆగండి, సూతారకుండా తీసుకొస్తా,
మళ్ళీ అడగలుగుతున్నావు, మళ్ళీ పని తప్పించుకుంటూ పారిపోతుంది.
సూతారకుండా తీసుకొస్తా నాకు.
ఏ అది లోపలికి అది కుట్టు
ఇదా నాకు ఇంతకన్నా ఆదరడం రావట్లేదు. పని చేస్తున్నా నువ్వు, అది తర్వాత వచ్చి నేను కొడతా.
కాదు, ఏడా కుట్టేసేది దాని చివరి నుంచి రావాలిగా, మధ్యలో నుంచి చేస్తున్నావు నువ్వు. మా చెల్లి చూడండి చప్పుకు చప్పుకు పని చెప్తే మా అమ్మ మా చెల్లి భలే పని చేస్తుందండి.
కాదక్క, నేనేనుకుంటే ఇలా కుట్టి ఇలా కుట్టి ఇలా కొడదాం అనుకున్నా.
ఫస్ట్ ఏదైనా ఒక కడ నుంచి రావాలి, ఒకసారి ఒక దరి నుంచి రావాలి. నువ్వు మధ్యలోంచి రప్పిస్తావే పని.
ఓకేనా?
నేను ఉండి అమ్మతో చెప్తా, అమ్మ అంత తలకిందగా చేస్తున్నామా పని అని.
అమ్మకి తెలియదు. అయ్యో అయ్యో అక్క, నా పని అమ్మకి తెలియదు అక్క, నా పని ఎలా ఉంటుందో. మా అక్క ఏదో కంప్లైంట్ ఇస్తుందంట, చూడండి ఏం చెప్తుందో. ఏ కూతురు ఏ పని చేసింది, ఏ కూతురు ఏ పని చేద్దాం మన తెలీదా తల్లికి? పని చేసే కూతురు ఏది, పని చేయని కూతురు ఏది అనేది. నాకు పేరుందండి, కబుర్లు చెప్పే కూతురు.
లోపల నుంచి రాని, లోపల నుంచి రాని, తాడు లోపల వైపు నుంచి రాని.
ఎలాగా ఇక్కడ బయట నుంచి చూడాలి. ఇంకో ఇలా వస్తుంది, ఇప్పుడు దీనికి వస్తుంది లోపల నుంచి. అర్థమైందా? పని చూసి నేర్చుకో అమ్మా, నాకు చెప్తానా?
అబ్బో
పక్క జరుపువా, పక్క జరుపువా.
అది అయిపోయింది. ఈ మొత్తం పట్టా కట్టేసిన
అదేంటి గలిగాలో నువ్వు శబ్దం వస్తుంది, అందులో నువ్వు ఊపుతా ఉంటే.
తర్వాత చెప్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village. Please first ఏంటంటే వీడియో చివరి కిప్ చేద్దాం. Don't
ఎంతకీ నువ్వు పని చేస్తున్నావా డ్యాన్స్ చేస్తున్నావా?
డాన్స్ చేస్తూ పని చేస్తున్నా, నీకు కావాలా?
తిన్నది అరగాలి కాబట్టి పని తక్కువ, డాన్స్ ఎక్కువ.
అది జ్ఞాపకం చేయొద్దు.
కొట్టుకులు వచ్చేసావా?
నూనె ప్యాకెట్ కేజీ విజయ, గోధుమ పిండి కేజీ తీసుకొచ్చాను.
గోధుమ పిండా?
అలాగే పోపు గింజలు, తినే సోడా
తినే సోడా ఎంత అది?
ఇది పది రూపాయలు.
పది రూపాయలదా?
ఇది కేజీ. ఇది పూరీలకు బుజ్జ, గోధుమ పిండి.
పూరీలకా?
అక్క పులిహోరను పూరీలు చేసిద్దంట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, don't miss. నేను మొత్తం వంట వండాక అప్పుడు
వంట వండేసాక మొత్తం చూపిస్తామండి ఏమేమి వండామో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇగోండి ఇవి ఇక్కడ పెట్టేస్తాం, ఇవంతా ఇక్కడ పెట్టేస్తాం. ఇగోండి అక్కడక్కడ కొద్దిగా ఆగిపోయినాయి. ఇవన్నీ మా అక్క పొద్దున్న వెళ్ళేటప్పుడులాగా వీటి మీద కప్పేసి వెళ్దాం అంది. ఇగోండి వీళ్ళ చదిరేసాం అన్నమాట, ఇలా పెట్టేస్తాం మొత్తానికి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేద్దాం. Please subscribe. అలాగే ఇంకా ఇగోండి లగేజ్ అయితే ఇవన్నీ ఇలా పెట్టేసాం అన్నమాట మేమంతా. ఇంకా మిగిలింది చూడాలి. ఇంక ఇదంతా మంచిగా కప్పేసి అప్పుడు బయలుదేరుతామండి. రేపు పొద్దున వంట పొద్దునే చీకటితోనే వెళ్దాం అంది మా అక్క. ఇంకా కొన్ని అయితే ఆగిపోయినాయి. ఇవన్నీ చేసేసరికి నాకు చాలా టైం పట్టింది. అంత బాగా లాంగ్ వీడియో వస్తుందని నేను అది చేయలేదన్నమాట. ఇవైతే సంచులు ఉన్నాయి. ఈ బ్యాగ్ తీసుకెళ్దాం అంది మా అక్క. ఇవన్నీ కొద్దిగా తీయాలి. కొన్ని బ్యాగులు ఇవన్నీ ఇక్కడే పెట్టేసాం. కొన్ని అక్కడ ఎలా పడితే అలా పెట్టేది అనమాట. ఇంకా పొద్దున అయితే మొత్తం అంతా చదువుకుంటాం అన్నమాట. ఇదిగోండి డోర్ ఉంది, ఈ డోర్కి పైన గ్రీన్ క్లాత్ ఉంది కండి. ఆ గ్రీన్ క్లాత్ అయితే ఇలా మూసేస్తాను నేను. రేపు కట్టేద్దాం అన్నమాట. దీనికి అంటే మాకు డోర్ లేదు కాబట్టి కిందకి వేసి కట్టేసేద్దాం. కట్టేసి అప్పుడు బయలుదేరుతాం అన్నమాట మేము. ఇంకోండి ఇవన్నీ ఇక్కడెక్కడ నీళ్ళు. ఇంకా ఈ వాటర్ can అయితే ఇక్కడే ఉంటుందండి. వాటర్ can ఎక్కడ ఉంచేస్తాం. కుక్కలు అయితే కుక్క పిల్లలకి ఇక్కడే ఉంటాయి. మా అన్నయ్య వాళ్ళు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు. అంటే వన్ డే వన్ డే పట్టిద్దో టూ డేస్ పట్టిద్దో తెలీదు వెళ్ళే ట్రిప్పు. నేను అనుకుంటున్న టూ డేస్ అయితే బాగుండని. ఆశ కూడా ఒక అద్దె ఉండాలి కదండి. సేమ్ అలాగే ఉంది పరిస్థితి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేద్దాం. Please subscribe. అలాగే సైకిల్ కూడా లోన్ పెట్టరండి. ఇది ఒకటి ఆగిపోయింది బ్యాలెన్స్, దీన్ని లోన్ సెట్ చేయాలి, అప్పుడు అయిపోద్ది. ఇంకా ఇవి వచ్చేసి పూరీలండి. ఇంకో ఈ బకెట్లు వచ్చినాయి. రెండు కేజీలు అండి పిండి. నేను కేజీ అన్నా కదా, పూరీలు అయితే బకెట్ ఎన్ని వచ్చినాయి.
ఇంకో కేజీ.
ఇవి రెండు కేజీలు అంటండి పిండి. కేజీ నేను తీసుకొచ్చా కదా పిండి, ఇంకో కేజీ ఇంట్లో ఉందన్నమాట. అది తీసుకొచ్చి మొత్తం కలిపి రెండు కేజీల పిండి. రెండు కేజీల పిండితో పూరీలు చేశారు. అలాగే పులిహోర కూడా చేద్దాం అనుకుంటున్నారు, ఎందుకంటే టిఫిన్ ఖర్చులు ఏమైనా తగ్గుతాయి కదండి, అందుకుమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేద్ది. Please subscribe.
పులిహోర అయితే రేపు మార్నింగ్ చేస్తారో లేదా నైట్ చేస్తారో నాకు తెలియదండి. లేకపోతే క్లాత్ వేసి కట్టేస్తున్నమాట, పాడవకుండా ఉంటాయి. మొత్తానికి అయితే అయిపోయిందండి. ఇంకా పని మొత్తం చెప్పా కదా, ఇక టైం అయింది, మొత్తానికి అయితే సర్దేశంకి అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఇదంతా నేను చెప్పక కట్టాలని ఇది కట్టేసి ఆ పట్ట అవన్నీ లోన కప్పేసి ఇంక వెళ్ళిపోవడమే. పొద్దున్న చీకటితో బయలుదేరుతారో ఏడైద్దో ఎనిమిది అయిద్దో మరి ఏ టైం అవుతుందో. ఇలాగ మార్నింగ్ అయితే నాకైతే కొంచెం కష్టం అనిపించింది. వీళ్ళ పని మాత్రం సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే
అది కూడా సగం సగం అక్కడ ఆగిపోయి
ఎక్కడ దాకా ఆగి ఇంక పట్ట కప్పితే ఇంక అయిపోయినట్టే.
ఆమె అవి ఇవి అవి ఆడతారు.
ఇంకెవి అవి అవి కప్పేస్తే ఇంకేం లేవు అక్కడ, అది కప్పేస్తే అయిపోయినట్టే.
చిన్న పైన పెట్టాగా పక్కన.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి కిప్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే అక్కడ పిక్నిక్ వీడియో కూడా తీస్తానండి, ఎలా ఉంటుందని. నేనైతే సంతోషపడుతున్నాను, వెళ్ళేదాకా గ్యారంటీ లేదు నాకైతే, ఎందుకంటే వీళ్ళు నన్ను కోపంగా చూస్తున్నారు అందుకే జస్ట్.
ఇదిగోండి మా చెల్లి అయితే పట్టీలతో డిజైన్ చేసింది, చాలా బాగుంది కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేయొద్దు, దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. మా చెల్లి ఇంకా కాళ్ళ పట్టుకుని పట్టీలతో ఆట ఆడేస్తుందన్నమాట. వాళ్ళు అయితే డె డెకరేషన్ చేసింది. ఇంకా దానికి బ్యాంగిల్స్ కూడా తోడు చేస్తుంది. ఏ బ్యాంగిల్స్ పెడితే బాగాలేదే, ఇదే బాగుంది. తీసి తీసి బ్యాంగిల్స్ తీసి బ్యాంగిల్స్ పెడితే బాగాలే, బ్యాంగిల్స్ పెడితే నాకు నచ్చలేదండి, అందుకే తీపిచ్చేసాను. ఇలా బాగుంది కదండి, చాలా బాగుంది కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village. అలాగే ప్లీజ్ ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. Please subscribe.
ఏంటక్క?
ఇదిగోండి మా కుక్క పిల్లకి మొత్తం తాడంతా చిక్కు పడిపోయింది అనమాట. చిక్కు పడిపోయి అంటే చిన్న కుక్క పిల్ల అండి, జూలి కుక్క పిల్లలు ఉన్నాయి కదా, వాటికి ఒక కుక్క పిల్లకైతే తాడంతా చిక్కు పడిపోయింది. అది వాళ్ళ అమ్మకి వెళ్ళి అటు సైడ్ ఉంది, తాడు ఎటు ఎటు పీకుతుంది అటు ఉంది, అటు నుంచి పాలు తాగుతుందన్నమాట. చిక్కు పడిపోయిందని చెప్పి నీకు ఈ కుక్క అయితే చూడండి, ఒక తాడు పట్టుకుని టక టకని లాగేసి కొరికేస్తుంది. మేము ఏంటో ఇది ఇలా చేస్తుందని చెప్పని చూసి చూస్తే అమ్మ కింద కుక్క పిల్లకి తాడు చిక్కు పడిపోయిందండి. మేము తీద్దాం అనుకున్నాం, అది తీస్తుంది కదా తీయని, అసలు ఎలా తీస్తుంది ఏంటో చూస్తూ ఉన్నాం అన్నమాట, తీయని అని చెప్పని. ఎందుకంటే మేము బయట ఇప్పుడు అరుస్తూ ఉంటాం చూసాం కానీ ఇలా తీయటం ఎప్పుడు చూడలేదండి. అందుకే ఎంతవరకు తీస్తుంది అని చెప్పని చూసాం, కానీ మొత్తానికి అది తాడు తీసేస్తుందండి. అగో అటు సైడ్ తోకకి కొద్దిగా ఉందన్నమాట, అది ఇరుక్కుపోయింది. అగో అటు అటు ఉందండి, అది కాలు సైడ్ ఉంది. ఇటున్న కుక్క మనకి ఎదురు కనపడుతున్న ఏ కుక్క పిల్ల కాదండి, జూలి కాలు కింద సైడ్ ఉందన్నమాట. ఆ కుక్క పిల్ల కనబట్టలేదు. అటు వెళ్దాం అనుకుంటే గబాలన అది భయపడిపోద్దామని చెప్పి మేము వెళ్ళలేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కీప్ చేద్దాం. Please subscribe.
మేము అనుకున్నాం కుక్క పిల్లలు కదా ఇవి కట్ చేస్తే, ఫస్ట్లో అయితే నేను భయపడ్డాను దీని గురించి. కుక్క పిల్ల దగ్గరికి వెళ్తుంటే కట్ చేసిద్దేమో అనుకున్నా, కానీ అలా కాదు. ఇది కుక్క పిల్లలు చాలా జాగ్రత్తగా చూసుకుంటుందండి. ఇది మేము లేకపోయినా ఇంక నాకైతే నమ్మకం కుదిరింది, ఇది ఉంది ఇంక ది పిల్లలకి తోడుగా ఇది చూసుకుంటుంది ఏం వచ్చిందని చెప్పి అనుకున్నా. అయితే అగో జూలీ తోక ఆడుతుంది, కానీ అది అది అక్కడ ఉందండి తోక. మొత్తానికి అయితే తాడు వచ్చేసింది మాట.